Hello dear 10th class students, welcome to Backlogs Babai YouTube channel. Myself Manoj Shyam Kumar. QA series లో భాగంగా డే 3కి మీ అందరికి కూడా స్వాగతం. ఈ Q/A series day 3లో నేను ఫిజిక్స్ అనే సబ్జెక్ట్ నుంచి first lesson chemical reactions and equations అనే చాప్టర్లో మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్కి ఒక ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది. At the same time FA1 కూడా ఒక ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది. సో ఆ లెసన్ నుంచి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో one of the most important questions ఈ రియాక్షన్స్ అన్నమాట. సో ఈ యొక్క రియాక్షన్స్ గురించి తెలుసుకునే ముందు దయచేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon pi click చేయండి. నేను ఈ వీడియోకి ఒక 300 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. దయచేసి ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఓకేనా? నేను టార్గెట్ ఇస్తున్నానంటే మీరు ఫుల్ఫిల్ చేయాలి. మీరు ఎంత త్వరగా మీ టార్గెట్ని కంప్లీట్ చేయగలిగితే నేను అంత ఫాస్ట్గా డే 4 మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో మీకు ఎప్పటికప్పుడు ప్రతిదీ కూడా నేను మీకు కావాల్సిన ప్రతిదీ నేను పోస్ట్ చేస్తా ఉన్నాను. సో మీ నుంచి సపోర్ట్ నాకు అంతగా రావట్లేదు 10th class వాళ్ళ దగ్గర నుంచి. దయచేసి 300 లైక్స్ పెద్ద ఎక్కువ కాదు. ఎంతమంది చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా 300 లైక్స్ మీరు ఫాస్ట్గా కనుక ఆ టార్గెట్ని ఫినిష్ చేస్తే డే 4, డే 5, డే 6 త్వర త్వరగా మీ ముందుకు తీసుకొచ్చేస్తా, ఓకేనా? అండ్ మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మీ స్కూల్ గ్రూప్స్లో షేర్ చేయండి వీడియోస్ని, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. 10th class వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Q/A series అనేది ఖచ్చితంగా మీ యొక్క స్టడీస్లో డ్రాస్టిక్ చేంజ్ తీసుకొస్తుంది, ఓకేనా? బట్టి పట్టేసి ఊరికనే అర్థం తెలుసుకోకుండా బట్టి పట్టేసి ఎగ్జామినేషన్ రాసేయడం వల్ల 10వ తరగతి వరకు కూడా బాగుంటుంది, ఎగ్జామినేషన్లో మార్క్స్ వస్తాయి, అంతవరకు హ్యాపీ. తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్లో మనం చాలా చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో అందుకనే అర్థం చేసుకోండి. మీకు ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నీట్గా అర్థం తెలుసుకుని చదవండి, ఈజీగా వస్తుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది, ఓకేనా? ఇకపోతే డే 3లో భాగంగా మనము ఈ reactions, combination reaction, decomposition reaction, displacement reaction, double displacement reaction. So ఈ నాలుగు రియాక్షన్ గురించి మనం తెలుసుకుందాం జాగ్రత్తగా. First combination reaction. Combination reaction అంటే ఏంటి చూడండి జాగ్రత్తగా ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు. Two or more substances or reactants combine to form a new single substance or product is called combination reaction. Sir ఈ చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో మాకు సబ్స్టాన్సెస్, రియాక్టెంట్స్, ప్రొడక్ట్స్ అని పదాలు వినిపిస్తున్నాయి, వాటికి అర్థం ఏంటి అని చెప్తే కనుక సబ్స్టాన్స్ is nothing but చెప్తాను చూడండి. ఫస్ట్ రియాక్టెంట్స్ అంటే ఏంటి?
చూడండి, ఇక్కడ యారో మార్క్ ఉంది. ఈ యారో మార్క్ తర్వాతది ప్రొడక్ట్ అనమాట. మనకి యారో మార్క్ తర్వాత ఉన్నది ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ మనకి ఎలా ఏర్పడింది? ఏవో రెండు రియాక్టెంట్స్ కలవడం ద్వారా, ఏవో రెండు రియాక్టెంట్స్ కలవడం ద్వారా మనకు ఒక ప్రొడక్ట్ వచ్చింది. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండాలి, యారో తర్వాత ఉన్నది ప్రొడక్ట్ అని, యారో యువతలో ఉన్నవన్నీ కూడా రియాక్టెంట్స్ అని అర్థం అవ్వాలి. సో ఈ రియాక్టెంట్స్ లేదా ప్రొడక్ట్స్ ని మనం సబ్స్టాన్సెస్ అని కూడా పిలవచ్చు. ఓకేనా? ఇప్పుడు మీకు ఈజీగా టెర్మినాలజీ అర్థమవుతుంది, ఒకసారి చూసుకోండి. Two or more substances or reactants combine to form a new single, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, new single substances or product form అవుతుంది. దేంట్లో? కాంబినేషన్ రియాక్షన్ లో. చూడండి, two or more substances or reactants. ఇదిగో ఇదొక రియాక్టెంట్ లేదా ఇదొక రియాక్టెంట్, ఓకే, ఇదొక సబ్స్టాన్స్, ఇదొక సబ్స్టాన్స్, రెండు లేదా అంతకంటే ఎక్కువ రియాక్టెంట్స్ కలిసి కంబైన్ కలిసి ఏం చేస్తున్నాయంట? ఒక న్యూ సింగిల్ సబ్స్టాన్స్ లేదా సింగిల్ ప్రొడక్ట్ ని ఫామ్ చేస్తున్నాయంట. ఇదిగో ఇదంతా కూడా సింగిల్దే కదా, సింగిల్ సబ్స్టాన్సే కదా. సో దీని అంతా సింగిల్ ప్రొడక్ట్ అని వచ్చా మనం. ఇలా రెండు రియాక్టెంట్లు కలిసి ఒక ప్రొడక్ట్ ని ఏర్పాటు చేయడాన్నే కాంబినేషన్ రియాక్షన్ అని పిలుస్తున్నాం. ఇక్కడ చూడండి, Calcium oxide plus water. Calcium oxide అనేది ఒక రియాక్టెంట్, వాటర్ అనేది ఒక రియాక్టెంట్. ఈ రెండు కలిసి మనకి ఏమి ఇచ్చాయి ఇక్కడ? కాల్షియం హైడ్రాక్సైడ్ అనే ఒక ప్రొడక్ట్ ని ఇచ్చాయి. ఓకేనా? కేవలం ప్రొడక్ట్ లో మనకి ఒక్కటే రావాలి, సింగిల్ ప్రొడక్ట్ మాత్రమే రావాలి. సింగిల్ ప్రొడక్ట్ మాత్రమే వస్తేనే అది కాంబినేషన్ రియాక్షన్ అవుతుంది. అర్థమైందా, అర్థం కాలేదా? సో మీకు ఈ క్వశ్చన్ అంతా కూడా ఎలా రాయాలి, ఎలా రాస్తే పబ్లిక్ ఎగ్జామినేషన్ లో మార్కులు పడతాయి అని చెప్పేసి నేను ప్రతిదీ కూడా ఈ వీడియో రిలీజ్ అయిన గంట లోపల మన PDF 10th class 2025-2026 WhatsApp group లో వస్తుంది. కాబట్టి ఎంతమంది అయితే వాట్సాప్ గ్రూప్ లో చేరలేదో డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, మీరు ఇమ్మీడియట్ గా గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఓకేనా? నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ క్వశ్చన్ లో ఇచ్చేటప్పుడు రెండు రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తా. ఓకేనా? దీన్ని కొంచెం ఎన్లార్జ్ చేసి ఇస్తాను, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఆల్మోస్ట్ మీరు ఈ క్లాస్ వింటే మీకు వచ్చేసినట్టే. ఇంకా ఒక్క 10 నిమిషాలు కూర్చుని నేను పెట్టే పీడిఎఫ్ మీరు చదివితే, చదివేసిన తర్వాత ఒక్కసారి చూడకుండా రాస్తే ఫినిష్. ఈ క్వశ్చన్ మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. ఇక ఎగ్జామినేషన్ ముందు ఒక రివిజన్ పడితే అయిపోయాయి. నెక్స్ట్ రెండోది వచ్చేసి డికంపోజిషన్ రియాక్షన్. డికంపోజ్ అయిపోవడం, స్ప్లిట్ అయిపోవడం, డికంపోజ్ అయిపోవడం మీకు తెలుసు కదా. ఆ డికంపోజ్ అంటే మనకి అర్థం తెలియాలి జనరల్ గా, అర్థం తెలిస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంతా కూడా. A single substance or reactant, ఒక సింగిల్ రియాక్టెంట్ అంట డికంపోజ్, డికంపోజ్ అంటే స్ప్లిట్ అయిపోద్ది. ఒక సింగిల్ సబ్స్టాన్స్ లేదా రియాక్టెంట్ డికంపోజ్ అయిపోద్ది. డికంపోజ్ అయిపోయి ఏం జరుగుతుంది తర్వాత? Two or more simple substances form అవుతుంది. రెండు లేదా అంతకంటే ఎక్కువ సబ్స్టాన్స్ ఫామ్ అవుతుంది. ఎప్పుడు, ఎక్కడ? Product side.
జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక్కడ a single substance or reactant, ఇది అంతా సింగిల్ సబ్స్టెన్సే కదా, సింగిల్ రియాక్టెంటే కదా. ఇది డికంపోజ్ అయిపోతుంది. దీన్ని ఎప్పుడైతే మనం హీట్ చేస్తామో, కాల్షియం కార్బోనేట్ ని ఎప్పుడైతే మనం హీట్ చేస్తామో, the calcium carbonate will decompose and it will form into calcium oxide plus carbon dioxide. ఓకేనా? మనకి చూడండి, టూ are more, ఒక రెండు లేదా అంతకంటే ఎక్కువ సింప్లర్ సబ్స్టెన్స్ ని మనం ఫామ్ చేస్తే అది డికంపోజ్ అయిపోద్ది. దాన్ని డికంపోజిషన్ రియాక్షన్ అని పిలుస్తారు. దాన్ని డికంపోజిషన్ రియాక్షన్ అని పిలుస్తారు. ఇక్కడ రెండు లేదా అంతకంటే ఎక్కువ రియాక్టెంట్స్ కలిసి ఒక సింగిల్ ప్రొడక్ట్ ని ఫామ్ చేస్తే అది కాంబినేషన్. కాంబినేషన్, ఈ రెండు కంబైన్ అయ్యి ఒక ప్రొడక్ట్ ని ఇస్తున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక సబ్స్టాన్స్ లేదా ఒక రియాక్టెంట్ డికంపోజ్ అయిపోయి, ఎప్పుడైతే హీట్ చేస్తామో డికంపోజ్ అయిపోయి రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రొడక్ట్ ఇస్తుంది లేదా సబ్స్టాన్స్ ఇస్తుంది. That is decomposition reaction. That is decomposition reaction. Okay, రెండు కూడా మనకు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు displacement reaction. Displacement reaction, more reactive element displaces less reactive elements. మనకి చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆ ఎలిమెంట్స్ లో కొన్నేమో ఎక్కువ రియాక్ట్ అయ్యే ఎలిమెంట్స్, కొన్నేమో తక్కువగా రియాక్ట్ అయ్యే ఎలిమెంట్స్. ఓకేనా? వాటికున్న ఎలక్ట్రాన్స్ ని బట్టి ఆ డివిజన్ జరుగుతుంది. మోర్ రియాక్టివ్ ఎలిమెంట్స్ ఏంటో, లెస్ రియాక్టివ్ ఎలిమెంట్స్ ఏంటో. ఓకే, ఇక్కడ జాగ్రత్తగా చూసుకోండి. ఎఫ్ఈ, ఎఫ్ఈ అంటే iron, ferrous. Ferrous is nothing but iron అని మనం పిలవచ్చు. ఓకేనా? ప్లస్ సియుఎస్ఓ4 అంటే కాపర్ సల్ఫేట్. Copper sulphate. ఇక్కడ ఏం చేస్తుంది? ఎఫ్ఈ అనేది సియు అనే దాన్ని రిప్లేస్ చేస్తుంది. ఇక్కడ ఐరన్ అనేది లేదా ఫెర్రస్ అనేది కాపర్ ని రిప్లేస్ చేస్తుంది. Why? Because ferrous అనేది ఇక్కడ మోర్ రియాక్టివ్ ఎలిమెంట్, కాపర్ అనేది less reactive element. That's why this ferrous will replace the copper. అప్పుడు మనం ప్రొడక్టెడ్ సైడ్ ఎలా వస్తుందో చూడండి, FeSO4. ఇప్పుడు ఇది సింగిల్ గా అయిపోద్ది కదా, అప్పుడు ఇదిగో ప్లస్ సియు. అర్థమైందా? ఈ మోర్ రియాక్టెంట్ ఎలిమెంట్ అయినటువంటి ఫెర్రస్ లెస్ రియాక్టెంట్ ఎలిమెంట్ అయినటువంటి కాపర్ ని రిప్లేస్ చేస్తుంది. అందుకనే FeSO4 plus మిగిలిపోయిన సియు లాస్ట్ లో కాపర్ రాసేయడమే. అర్థమైందా? అది డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ అంటే. డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ అంటే ఏంటి? అక్కడ more reactive element less reactive element ని రిప్లేస్ చేస్తుంది అంతే. That is displacement reaction. ఇక్కడ చేసినట్టుగా ఎఫ్ఈ సియు చేసినట్టుగా. ఓకే, ఇకపోతే డబుల్ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్.
డబుల్ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ లో చూడండి జాగ్రత్తగా, ఈజీ ఇది. Ions are exchange between two reactants. Reactants అనగానే మనకు గుర్తు రావాలి, యారో ఇటువైపు పక్క ఉన్నవన్నీ కూడా రియాక్టెంట్స్, యారో అటువైపు పక్క ఉన్నవన్నీ కూడా ప్రొడక్ట్స్. సో ఇక్కడ ఏమంటున్నాడు? Ions exchange between two reactants. ఇక్కడ చూడండి, రియాక్టెంట్స్ అంటే యారో ఇవతల పక్క ఉన్నవే కదా. ఇక్కడ ఈ రియాక్టెంట్స్ మధ్యలో అయాన్స్ అనేవి ఎక్స్చేంజ్ అవుతాయంట. ఈ రియాక్టెంట్స్ ఏమైతే ఉన్నాయో వీటి మధ్య అయాన్స్ ఏమవుతాయంట? ఎక్స్చేంజ్ అవుతాయి, ఫార్మింగ్ న్యూ కాంపౌండ్స్. ఎందుకు ఎక్స్చేంజ్ అవుతాయి? అలా ఎక్స్చేంజ్ అవ్వడం ద్వారా ఇందులో న్యూ కాంపౌండ్స్ ఫామ్ అవుతున్నాయి, న్యూ కాంపౌండ్స్ ఫామ్ అవుతున్నాయి. చూడండి ఒకసారి జాగ్రత్తగా. ఏజీ అంటే సిల్వర్, సిల్వర్ నైట్రేట్, ఇది సిల్వర్ నైట్రేట్, ఇది sodium chloride, silver nitrate, sodium chloride. So ఇందులో ఈ ఏజీ సిఎల్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి అయాన్స్. ఇక్కడ NaNO3, ఈ రెండింటి మధ్య అయాన్స్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి. అలా ఎక్స్చేంజ్ జరిగినప్పుడు AgCl silver chloride, silver chloride form అయింది. అలాగే ఇంకొక ప్రొడక్ట్ ఏం ఫామ్ అయింది? NaNO3, sodium nitrate, sodium nitrate. అర్థమైంది, అర్థం కాలేదా? చూడండి, ఏజీ అంటే సిల్వర్ కి క్లోరైడ్ కి, సిల్వర్ కి క్లోరైడ్ కి అయాన్స్ చేంజ్ అవుతున్నాయి. అలాగే సోడియం కి నైట్రేట్ కి అయాన్స్ చేంజ్ అవుతున్నాయి. అలా చేంజ్ అయ్యాయి, చేంజ్ అయ్యి ఎందుకు చేంజ్ అయ్యాయి? ఇక్కడ న్యూ కాంపౌండ్స్ ఫామ్ చేయడానికి చేంజ్ అయ్యాయి. మరి చేంజ్ అయిన తర్వాత న్యూ కాంపౌండ్స్ ఫామ్ అయ్యాయి లేదా? ఇంకా AgCl NaCO3. ఓకేనా? AgCl అంటే సిల్వర్ క్లోరైడ్, NaCO3 అంటే సోడియం నైట్రేట్. ఓకేనా? This is about chemical reactions. ఓకేనా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మీరందరూ కూడా అంటే చదివేయడం బట్టి పట్టేయడం పెద్ద కష్టం ఏమీ కాదు నన్ను అడిగితే. సో ఈ బట్టి పట్టేసినప్పుడు మనకి ఈ ఈ ఈ ఎగ్జాంపుల్స్ రాయాలి కదా మనం, ఈ రియాక్షన్స్ ఎగ్జాంపుల్స్ రాయాలి కదా, ఈక్వేషన్స్, అవి మనం మిస్టేక్ చేసే అవకాశం ఉంది, ఒకదానికి ఒకటి రాస్తాం. సో వాల్యుయేషన్ చేసే వ్యక్తి ఏం చేస్తాడు? నువ్వు థియరీ బాగానే రాసావు బట్టి పట్టేసి, మరి ఇది దానికి మార్క్ తీసేస్తారు. అర్థమైందా? ఇప్పుడు ఇలా ఇచ్చాడు అనుకున్న క్వశ్చన్, దీనికి 2 మార్కులు, దీనికి 2 మార్కులు, దీనికి 2 మార్కులు, దీనికి 2 మార్కులు, మొత్తం 8 మార్కులు. సో ఒక మార్క్ థియరీకి, ఒక మార్క్ ఎగ్జాంపుల్స్కి. అప్పుడు నువ్వు ఎగ్జాంపుల్స్ తప్పు చేసినప్పుడు ఒక మార్క్ పోతుంది కదా. సో నువ్వు ఎప్పుడైతే ఈ థియరీని అర్థం చేసుకుని దాని నుంచి ఎగ్జాంపుల్స్ రాబట్టాలి. అర్థమైందా? సో అలా అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ప్రతిదీ కూడా. I hope మీ అందరికీ అర్థమైంది. నోట్స్ ప్రిపేర్ చేసుకోండి ముఖ్యంగా. దీన్ని రన్నింగ్ నోట్స్ రఫ్గా రాసుకోండి. At the same time video release అయినా ఎప్పుడు ప్రతిదీ కూడా ఏ వీడియో రిలీజ్ అయినా కూడా ఒక గంటలో మీకు పీడిఎఫ్ వస్తుంది. వీడియో రిలీజ్ అయిన గంటకి ఒక పీడిఎఫ్ మీ దగ్గరికి వస్తుంది. అది మన వాట్సాప్ ఛానల్, ఛానల్ కాదు గ్రూప్ ద్వారా, ఛానల్ వేరు, అది అందరూ ఉంటారు ఛానల్లో.
10th class separate group ఒకటి ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఛానల్ ఇస్తాను, గ్రూప్ ఇస్తాను, రెండింటిలో జాయిన్ అవ్వండి. అందులో మీకు పోస్ట్ చేస్తాను, ఓకేనా? అది మీరు ఎక్కడైనా రాసేసుకోండి, ఓకేనా? లేదా జిరాక్స్ తీసేసుకొని ఒక పేపర్ మీ దగ్గర పెట్టేసుకోండి. అలా ప్రతి పేపర్ పిన్ చేసేసుకుంటే మీకు ఫైనల్గా నీట్గా చదువుకోవడానికి ఒకే చోట ఉంటే బాగుంటుంది అనమాట, ఓకేనా? ఆల్ the best, బాగా ప్రిపేర్ అవ్వండి. ఇలాగే మరిన్ని క్వశ్చన్స్, మరిన్ని Q/A series క్వశ్చన్స్తో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ యొక్క నాలెడ్జ్ని డబుల్ చేసి మిమ్మల్ని 10th class నుంచి బయటికి పంపిస్తా, ఓకేనా? Thank you, all the best for your FA1 examinations. బాగా ప్రిపేర్ అవ్వండి, కన్ఫ్యూజ్ పడొద్దు, మీ టీచర్స్ని అడగండి, ఓకేనా? ఎక్కువ టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయండి. బాగా చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, చదవగలిగే కెపాసిటీ ఉన్న విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి. తర్వాత నేను ప్రతి దానికి కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేను ఇస్తా, don't worry, ఓకేనా? All the best, keep smiling always. Please do subscribe and share to your friends. Thank you.